Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు అకౌంట్లోకి డబ్బులు ఇలా చేసిన వారికే రెండు వారాలే గడువు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. రైతులకు ముఖ్యమైన అలర్ట్, వెంటనే మీరు ఇలా చేయండి, లేదంటే డబ్బులు రావు. దీనివల్ల తర్వాత ఇబ్బంది పడాల్సి రావచ్చు. ఇంతకీ ఆ డబ్బు ఏంటిది, ఆ గెట్ డెడ్ లైన్ దగ్గరకు వస్తుంది వంటి అంశాలపై ఇటు ఇప్పుడు అన్నదాతలకు ఏం చేయాలో తెలుసుకోవడం ఉత్తమం. పంట బీమా పథకం అమలుతో ఉందే వర్షాభావం పరిస్థితుల్లో పంట నష్టపోయిన అన్నదాతలకు ఈ స్కీమ్ నుంచి ప్రయోజనం లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఈ స్కీమ్ను అమలు చేస్తున్నాయి. పంట బీమా పథకం అన్నదాతలకు చాలా ఆసరాగా నిలుస్తుంది. బీమా పొందాలంటే రైతులు తప్పనిసరిగా పంటల ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. ఖరీఫ్ సంబంధించిన అధికారులు ఈ ప్రక్రియ పూర్తి చేసుకున్నారు. అందువల్ల మీరు ఇంకా కూడా ఈ పని పూర్తి చేయకపోతే వెంటనే అలర్ట్ అయ్యి ఈ పని చేసుకోండి. టీడీపీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అన్నదాత సుఖీభవ పథకం ప్రయోజనాలు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ తప్పనిసరి చేయించుకోవాలి. లేదంటే మాత్రం పంట నష్టమైతే డబ్బులు మాత్రం రావు. ఈకేవైసీ ప్రక్రియ విషయానికి వస్తే ఏ రైతుకు ఎంత భూమి ఉంది, ఏ పంట సాగు చేస్తున్నారనే వివరాలు వ్యవసాయ శాఖ సిబ్బంది పొలాల వద్దకు వెళ్ళి పంట నమోదుతో పాటు ఈకేవైసీ చేస్తున్నారు. ఆధార్, మొబైల్ నంబర్, పొలం సర్వే సంఖ్యతో పాటు పొలం వద్ద ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేస్తారు. ఇలా ఈకేవైసీ చేస్తున్నారు. కాగా దీనికి సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు మాత్రమే గడువు ఉంది. అంటే మీరు ఇంకో రెండు వారాల్లో మిగిలిన పోయాయి. పంట వివరాలు ఆన్లైన్లో నమోదు తర్వాత ఈకేవైసీ వేలిముద్ర తీసుకుంటారు. అనంతరం సమీపంలోని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోవాలి. గడువులో ఉన్న గడువులోగా చేయించుకోకపోతే బీమా తదుపరి పథకాలు రావు. కడప జిల్లాలోని వరి, మినుము, కర్ర, పెసరు తదితర పంటలతో పాటు ఉద్యాన పంటలు కలిపి సుమారు ఒకటి పాయింట్ యాభై లక్షల ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఈ పంట లక్ష ఎకరాల్లో నమోదై మిగిలిన యాభై వేల ఎకరాలు నమోదు కావాల్సి ఉండడంతో జిల్లా వ్యవసాయాధికారి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ సకాలంలో ఈ పంట ఈకేవైసీ వివరాలు నమోదు పూర్తయ్యేలా సిబ్బంది అప్రమత్తం చేశామని తెలిపారు. ఇప్పటికే సిబ్బంది లక్ష్యాలను ఉద్దేశించి వెల్లడించారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.